ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. జూలై ఇరవై ఒకటవ తేదీ గురు పౌర్ణమి. అంటే మనకి ఈ పౌర్ణమి శనివారం సాయంత్రమే ప్రారంభమవుతుంది ఫోర్ థర్టీ వేళలో. అలాగే ఆదివారం సాయంత్రానికి ఎండ్ అవుతుంది. గిరి ప్రదక్షిణ కూడా శనివారం సాయంత్రం నుంచే మొదలవుతుంది. అలాగే ఎంతో విశిష్టమైనటువంటి ఈ ఆషాఢ పౌర్ణమి అంటే వ్యాస పౌర్ణమి అంటారు, గురు పౌర్ణమి అంటారు. మనం మన గురువులని ఆరాధించే రోజు, మన గురువుల్ని ఒక్కసారి స్మరించుకునే రోజు, మన గురువుల్ని అందరూ కూడా ఎంతో ఆప్యాయతతో పలకరించేటువంటి రోజు. ప్రతి ఒక్కరూ తమ తమ గురువుల్ని మీరు ఒక్కసారి పలకరించండి, వారందరి యొక్క ఆశీస్సులైతే తీసుకోండి. అలాగే మన పీఠం నుంచి కూడా గురు పౌర్ణమి నాడు ఎవరికైనా సరే నన్ను గురువుగా భావించే వారికి నా ఆశీస్సులు ఉంటాయి. ముందుగానే మీకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. అలాగే శనివారం ప్రదోష వేళలో ఒకవైపు గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉండగా మన పీఠంలో ఒక అద్భుతంగా మనం ఆదియోగి ఆది గురువు అంటారు పరమేశ్వరుణ్ణి, ఆ సదాశివునికి రుద్రాభిషేకం. అలాగే మరి ఎప్పటిలాగే రాజశ్యామల సహిత మహాకాళభైరవ హోమం. ఈ మహాకాళభైరవ హోమం కూడా మనం అద్భుతంగా చేయాలనే సంకల్పం చేసాం. ఇందులో చక్కగా మీ సమస్యలను పరిష్కరించుకోవటానికి అద్భుతమైనటువంటి మంచి సువర్ణావకాశం. పరోక్షంగా మీరందరూ కూడా పాల్గొనవచ్చు. పరోక్షంగా మీ గోత్రనామాలు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే వివరాలైతే మీకు తెలియజేయబడతాయి. మీరందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు అందుకొని అలాగే మన ఆది గురువు యొక్క కృపా కటాక్షాలన్నీ మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఏ సమస్య ఉన్నా సరే ఈ హోమ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం అయితే చేయండి. అలాగే అన్నప్రసాద సేవ కూడా మనం చేస్తూ ఉంటాము. మీరిచ్చేటువంటి హోమానికి కావచ్చు, ఈ సేవా కార్యక్రమానికి, అన్నదానానికి. మీకు తెలుసు, మన పీఠానికి అనుసంధానంగా ప్రస్తుతం తొమ్మిది మంది పిల్లలైతే వచ్చి ఉన్నారు. వారికి ఇప్పుడు మనం సంపూర్ణంగా చూస్తున్నాం.
మీరు ఇచ్చిన దాంట్లో అన్నప్రసాద సేవే కాదు, ఇతర అవసరాలను కూడా మొన్నైతే కొద్దిపాటి బుక్స్ కూడా కొని ఇవ్వటం జరిగింది. మీ అందరి సంకల్పంతో చాలా మంచి పనులు చేద్దాం. అందులో ముఖ్యమైనటువంటి ఒక అందరికీ ఆనందించేటువంటి మరొక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఏమిటంటే, మనం అష్టభైరవ సహిత స్వర్ణాకర్షణ మహాకాళభైరవ మందిరాన్ని నిర్మించాలనేటువంటి సంకల్పం ఆ భైరవుడు నాకు అందించటం జరిగింది. నాకు ఆ సంకల్పాన్ని కలిగించాడు. అలాగే ఈ పీఠం దగ్గరలోనే మనం ఈ మందిర నిర్మాణాన్ని కూడా ఏర్పాటు చేసుకుందాం. ఈ మందిర నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని నా సంకల్పం, కోరిక. ఎందుకంటే ఇక్కడ అష్టభైరవులని, అష్టమాతృకలను, కాళభైరవుడిని, భైరవీ మాతను, అలాగే స్వర్ణాకర్షణ కాళభైరవుడిని కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకొని వారిని కొలుచుకునేటువంటి ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాము. అందుకు ప్రతి ఒక్కరూ కూడా మీకు తోచినది ఈ మందిరం కోసం చేయటానికి ఏది చేసినా సరే, ఇంటింటికో పుష్పం ఈశ్వరుడికో మాలన్నారు కదా, మీ యొక్క ప్రయత్నాన్ని చేయండి. అలాగే మందిరం కోసం కూడా ఎవరైతే చేయాలి అనుకుంటారో వారందరికీ కూడా మీరు ఈ వాట్సాప్ నెంబర్కి ఒక మెసేజ్ పెట్టినట్లయితే ఈ మందిరానికి సంబంధించినటువంటి వివరాలు తెలియజేయబడతాయి. దానికి మీ సహకారాన్ని ఏ చిన్నపాటైనా సరే పర్వాలేదు, మీరందరూ సహకరిస్తే అన్ని పనులు జరుగుతాయి. అలాగే విగ్రహాలు తయారు చేయాలి, చాలా పనులు ఉన్నాయి. అది ఎందుకంటే మనం చేసే దానం భగవంతుడికి తెలియాలటండి. ఆ భగవంతుడికి తెలిసినట్లయితే ఆయన ఆశీస్సులు మన కష్టాలు తొలగుతాయి, మన సంకల్పాలన్నీ నెరవేరుతాయి, బిడ్డలందరూ అద్భుతంగా ఉంటారు. మన రాశిఫలాల వీడియోలన్నీ మీకు నచ్చుతాయని నేను భావిస్తాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన వీడియోలన్నీ మీ మిత్రులకి, బంధువులకి షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయ చేయండి. అలాగే నేను భైరవ శక్తి ఛానల్లో ఈ శివతత్వాన్ని గురించి చెప్తున్నాను. ఆ భైరవ శక్తి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. అందులో అనేకమైన రెమెడీస్ కూడా చెప్పబోతున్నాను. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. karkataka rasi july పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ karkataka రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. మీరు గతంలో కొన్ని అనుభవాలు, ఎక్స్పీరియన్సెస్ మీకు ఇప్పుడు ఒక లెసన్స్గా మారుతూ ఉంటాయి. ఆ లెసన్స్ వల్ల మీరు ఏం చేస్తారంటే ఈ మిస్టేక్స్ అనేవి రాకుండా చూసుకునే ప్రయత్నాలు అయితే ఇప్పుడు చేస్తారు. మరలా అదే మిస్టేక్ని రిపీట్ కాకుండా మీరు చాలా ప్రయత్నం చేయటం, అలాగే ఏదైనా ముఖ్యమైన వ్యవహారాలు ఉంటే కుటుంబ సభ్యులతో కలిసి వారితో చర్చించి ఆ యొక్క పనులు కూడా ప్రారంభించడం కూడా చేస్తారు. అలాగే మరొక మాట మీ గురించి చెప్పాలి.
కొంతమంది అవకాశాల కోసం వెతుక్కుంటూ వెళ్తారు. ఇప్పుడు మీరు ఏ స్థితికి ఎదిగారంటే, అంటే మీ ఎక్స్పీరియన్స్, మీరు తిన్న దెబ్బలు ఎలా ఉన్నాయంటే ఒక అవకాశాన్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి. Yes, you are a creator. అటువంటి పరిస్థితిలోకి మీరు అద్భుతంగా రావటం అయితే జరుగుతూ ఉంది. అలాగే ఏదైతే మీ ఆర్థిక వ్యవస్థ డబ్బుకు సంబంధించి దెబ్బలు తిన్నారు, దాన్ని ఎలా అయితే మీరు మరలా దాన్ని రొటేట్ చేసుకోవాలి, మరలా మరలా దాన్ని ఒక లైన్లో పెట్టుకున్న ప్రయత్నం చేస్తారు. తప్పకుండా మీరు ఈ ప్రయత్నంలో సక్సెస్ అవుతారు. అలాగే నూతన వాహనాలు కొనుగోలు చేయటం, లేదనుకుంటే వాహనాలను మరమ్మతులు చేయటం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. స్థిరాస్తులు కొనుగోలు చేసేవారు కాస్త ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఆ డాక్యుమెంట్స్ అవి పరిశీలించుకోవడం అవన్నీ చూసుకోండి. అడంగళ్ళు కానీ ఇలాంటివన్నీ జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళండి. అలాగే కోర్టు సమస్యలు ఎవరికైనా ఉన్నట్లయితే ఇప్పుడు జడ్జిమెంట్స్ ఉన్నా లేకపోతే హీరింగు ఇలాంటివి ఏదైనా ఉంటే ఇప్పుడు చేయించుకోవటం అనుకూలంగా ఉంటుంది. అలాగే నూతన స్త్రీలతో పరిచయాలు మాత్రం కాస్త చెంపదెబ్బగానే ఉంటాయి. వారు మిమ్మల్ని తప్పకుండా నమ్మించి మోసం చేస్తారు. ఆర్థిక పరంగా కూడా వాళ్ళ వలన నష్టపోతారు. అలాగే మీ పేరు ప్రఖ్యాతులు కూడా పోయేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే కాస్త సమయం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా అంటే ప్రయత్నం చేయండి, అలాగే డిలే అవుతుంది తప్ప మీ యొక్క ప్రయత్నం అయితే ఇబ్బంది అయితే కాదు. ఇంకా కోపం గురించి చూసినట్లయితే దాన్ని మీరు కంట్రోల్ చేసుకోవాలండి. ఎందుకంటే తొందరపడి ఒక మాట అనేసామనుకోండి, ఎదట వాళ్ళు చేసిన తప్పు గురించి మాట్లాడరు. మీరు ఏదైనా ఏదైనా ఒక మాట అన్నారనుకోండి, దాన్ని పట్టుకొని సాగదీసేసి ఇప్పుడు ఈ లోపానికి అంతటికీ కారణం మీకు పని చేయలేకపోవటానికో మరొక దానికో కారణం మీరు ఇచ్చినటువంటి మాటనే వాళ్ళకి పది మందికి చెప్తారు. అంతే తప్ప మీకు అంత కోపాన్ని తెప్పించినటువంటి పరిస్థితులు వారు క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేయటం వలన కదా మీరు కంట్రోల్ తప్పుతారు. కానీ ఆ మాట వాళ్ళు చెప్తారు, మీరేదో అనేసారనే చెప్పేసి వ్యవహరించి మిమ్మల్ని ఒక కల్ప్రిట్గా చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ కాస్త జాగ్రత్తగా అయితే ఉండాలి. అలాగే నిరుద్యోగులకైతే ఏదైనా అవకాశాలు వస్తే దాన్ని మీరు కాస్త జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోవటానికి మీరు ప్రయత్నం చేసుకోండి. అలాగే రాజకీయ నాయకులకైతే సాధారణంగా ఉంది. ప్రజలు మీ మీద ఏదైతే నమ్మకం పెట్టుకుంటారో దాన్ని నిలబెట్టుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అలాగే నమ్మిన వారికి కూడా అండగా నిలబడే ప్రయత్నం కూడా చేస్తారు. ఇక ఉద్యోగస్తులకైతే సాధారణంగానే ఉంది. అలాగే ఏదైనా చిన్న చిన్న అబ్స్ట్రక్షన్స్, ఇబ్బందులు ఎదురైనా సరే పై అధికారులు మీకు సహకరించడం వలన వాటిని అధిగమిస్తారు. అయితే ప్రమోషన్ల కోసం మాత్రం ఎంత ప్రయత్నం చేసినా కాస్త డిలే అవుతూ ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకైతే మీ వ్యాపారాలు సాధారణంగానే ఉంటాయి. ఇక స్వల్ప లాభాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఏదో మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు, ఆ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఉండవు. నూతన పెట్టుబడులకు కూడా ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. ఇంకా తప్పనిసరి పరిస్థితి అయితే మీ వ్యక్తిగత జాతకం చూపించుకోండి. ఇది గోచార ఫలితాలు కదా. ఈ గోచార ఫలితాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. అందువలన మీ వ్యక్తిగత జాతకం అంటే డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూపించుకుంటే దాన్ని బట్టి మీరు ఏ ఏ వ్యాపారం చేయాలనుకుంటున్నారు, ఎలా ఉంటుందో తెలుస్తూ ఉంటుంది. అలాగే కళాకారులకు కూడా అవకాశాలు అయితే కాస్త మందగిస్తాయి, నెమ్మది నెమ్మదిగా వస్తూ ఉంటాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త బీపీ గట్రా ఉన్న వాళ్ళు కాస్త కంట్రోల్లో ఉంచుకుంటే మంచిది, తప్పితే పెద్దగా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఇక విద్యార్థులకు మాత్రం కాస్త ప్రతికూలంగా అయితే ఉంది. చదువులకు ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది కలగటం, ఇబ్బంది కలిగించేవారు కూడా ఉంటారు. మీరు చదువుతూ ఉంటే ఎవడో ఒకడు వచ్చి కెలకటం, మీరు స్కూల్లో లేదా కాలేజీలోనే మీరు ఎంత బుద్ధివంతులైనా పక్కవాడు మిమ్మల్ని చెడగొట్టడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి కాస్త కేర్ఫుల్గా ఉండండి. వాడు లైఫ్ అలాగా పాడైపోయింది, మిమ్మల్ని కూడా సర్వనాశనం చేస్తాడు. అందువలన మీ పేరెంట్స్ మిమ్మల్ని ఎందుకు పంపిస్తున్నారు స్కూల్కి అన్న విషయం తెలుసుకోండి. ఇక ఈ రాశి వారికి గ్రహ సంచారాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే శుక్రుడు మాత్రం అనుకూలంగానే ఉన్నాడు. అందువలన ఈ ఫైనాన్షియల్ స్ట్రెస్ నుంచి బయటపడతారు. ఇక రవి, కుజ, బుధ ఈ మూడు గ్రహాలు కొద్దిగా ప్రతికూలంగా ఉన్నాయి. ఈ karkataka రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు నవగ్రహ స్తోత్రాన్ని చదివితే చాలా బాగుంటుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ నవగ్రహ స్తోత్రాన్ని ప్రతినిత్యం ఉదయం పద్దెనిమిది, సాయంత్రం పద్దెనిమిది సార్లు చదవటం, చక్కగా మీరు ఏదైనా మీ ఇష్టదైవాన్ని సందర్శించటం, అలాగే వికలాంగులకు లేదంటే వృద్ధులకు, పేదలకు మీరు అన్నప్రసాద సేవ చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి ఈ మంత్రాన్ని ప్రతినిత్యం పఠించి ఎన్నో అమోఘమైనటువంటి ఫలితాలు పొందినటువంటి ఎంతోమంది భక్తులను నేను చూశాను. వారు చెప్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. భైరవారాధనలో ఉన్నటువంటి గొప్పతనం అదేనండి. ముందుగా భయాలన్నీ కూడా పోతాయి.
మనలో ఒక రకమైనటువంటి ఒక ఆరా బయలుదేరి ఒక అద్భుతమైనటువంటి తేజస్సుతో మనం పనులన్నీ చకచక చేసుకుంటూ వెళ్ళిపోతాం. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.